హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడు విభూది అలుదుకుని మెడలో పాము, తలపై జటాజూదముతో, చేతిలో త్రిశూలాన్ని ధరించి శ్మశానంలో తిరిగే శివుణ్ణి చూస్తే సామాన్య మానవులే కాదు, దేవతలు కూడా భయపడతారు. ఆయన రౌద్రరూపం భీతి కలిగించేలా ఉంటుంది. తగిన దేవీ దేవతల్లా కాకుండా మహాశివుని రూపం ఇలా విచిత్రంగా ఏదో రహస్యం ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకో మీకు తెలుసా? దేవతలందరూ స్వర్గలోకాలదులో ఉంటే శివుడు మాత్రం శ్మశాన భూమిలో నివసిస్తాడు. ఎందుకు? శివుడే వీటికి సమాధానాలు ఇచ్చాడు. ఈ వీడియోలో ఆ విశేషాలు మీకోసం. మరింకెందుకు ఆలస్యం, స్టార్ట్ the video. పంచమ వేదంగా ప్రసిద్ధిగాంచిన మహాభారత అనుశాసన పర్వంలో నూట నలభై ఒకటవ అధ్యాయంలో వర్ణించబడ్డ కథనం ఇదే. శివుని అర్ధాంగి అయిన ఉమాదేవి శివుణ్ణి అర్జిస్తూ ఉంది. అప్పుడు ఆమె భర్తతో అన్ని సుఖ సౌఖ్యాలు ఉండే స్వర్గాన్ని వదిలి ఆయన ఇక్కడ ఈ శ్మశానంలో నివసించడానికి కారణం ఏంటని ప్రశ్నిస్తుంది. ఇక్కడ అన్ని విసర్జిత వస్తువులే ఉంటాయి. చుట్టూ ఎముకలు, మానవ కపాలాలు, పగిలిన కుండలు పడి ఉంటాయి. గ్రద్దలు, నక్కలు తిరుగుతూ ఉంటాయి. ఎటు చూసిన చితులు కాలుతూ ఉంటాయి. మాంసం, రక్తం, శరీర భాగాలు, ఎముకల గూళ్ళు చెల్లా చెదురుగా నేల అంతా వెదజల్లినంత ఉంటాయి. ఇలాంటి అపవిత్ర స్థానంలో ఎందుకు ఉంటున్నారని అమ్మవారు దేవదేవుని అడుగుతారు. శివుడి సమాధానం వినండి. దేవి, నేను రాత్రి పగలు ఈ భూమి మీద పవిత్రమైన చోటు ఎక్కడ ఉన్నదని వెతుకుతూ ఉంటా. ఈ శ్మశాన భూమిని మించిన పవిత్ర ప్రదేశం నాకు ఈ భూమి మీద కనిపించలేదు. అందుకే ఈ శ్మశానంలోనే నివాసం ఉంటున్నాను. మర్రి చెట్టు ఆకులు, మృతుల శరీరాల నుండి తెగిరాలిపడ్డ పూలదండలతో నిండి ఉన్న ఈ ప్రదేశమే నా భూతగణాలకు నివాసం. నా భూతగణాలు లేకుండా నేను ఉండను. అవి ఉండే ఈ చోటే నాకు పవిత్రం. ఇదే నాకు స్వర్గం. ఇదే నాకు ఇష్టం. ఇది అపవిత్ర స్థలం కాదు, పూజ్యమైన ప్రదేశం. పవిత్రమైన శక్తుల కోసం ఆశించేవారు ఇక్కడే తమ ఆరాధన చేస్తారు. ఇక్కడ మానవ సంచారం ఉండదు. కాబట్టి ఇదే నాకు పరమ పవిత్రం. దేవి, ఇది వీరుల నివాస స్థానం కనుకనే శతాధికంగా ఉండే కపాలాలతో నిండి ఉండే ఈ భయంకర ప్రదేశం నా కంటికి అందంగానే కనిపిస్తుంది. అందుకే ఇది నా నివాసం అన్నాడు శివదేవుడు. బహుశా అందుకే మిట్ట మధ్యాహ్నం వేళ, ఉదయం సాయసంధ్యంలోనూ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు దీర్ఘాయుష్షు కోసం పూజ చేసేవారు. ఇంకా అపవిత్రమైన పాప పనులు చేసే మగవాళ్ళు శ్మశాన భూమికి వెళ్ళకూడదు అంటారు.
శివుడు ఇంకా చెబుతూ, దేవి, భూతపీడితులను రక్షించగలిగేది నేనొక్కడినే కనుక నేను ఈ శ్మశానవాసిగా ఉంటూ మనుషుల మానసిక వేదనలన్నీ తీరుస్తూ ఉంటాను. నా ఆజ్ఞ లేకుండా నా భూతగణాలు ఎవరికి ఏ హాని తలపెట్టవు. మానవుల క్షేమము కోరువాణ్ణి కాబట్టి నా భూతగణాల్ని శ్మశానం దాటి పోనివ్వను. ఇదే నేను ఇక్కడ ఉండడానికి రహస్యం. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా అడగవచ్చు అంటాడు. అప్పుడు అమ్మవారు ఆయన ఆకారం గురించి అడుగుతారు. స్వామి రూపం గోరోజన రంగులో వికృతంగా భయంకరంగా ఉంటుంది. శరీరం మొత్తం బూడిద అలుముకుని ఉంటాయి. తలపై చుట్లు చుట్టి ముడులు వేసిన జుట్టు, ఎర్రని కళ్ళతో రౌద్రంతో భీతిగొలుపు ఉంటుంది. ఈ విచిత్ర రూపానికి కారణం ఏమిటని అడుగుతారు. ఆ ముక్కంటి చెప్పిన సమాధానం తెలుసుకుందాం. దేవి, దీనికి ఒక కారణం ఉంది. ఈ లోకంలో పదార్థాలు రెండు తత్వాలుగా ఉన్నాయి. ఒకటి శీతల పదార్థాలు, రెండు ఉష్ణ పదార్థాలు. అగ్ని మంచు రూపాలలో ఉండే ఈ రెండు తత్వాలతోనూ ఈ జగత్తు అంతా నిండి ఉంది. సౌమ్య శీతల లక్షణాలు విష్ణు వద్ద ఉన్నాయి. అందుకు విరుద్ధమైన అగ్ని తేజోమైన లక్షణాలు నాలో ఉన్నాయి. అలా ఈ శివకేశవులు ఇద్దరు ఈ ప్రపంచాన్ని తమ లక్షణాలతో ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. భయంకరమైన కాళ్ళు, త్రిశూలము ధరించి ఉన్న ఈ భయానక రూపమే నా ఆకృతి. ఈ సమస్త సృష్టి రక్షణలో నేను సదాశివుడిగా ఉన్నాను. ఇందుకు భిన్నంగా ఉన్నాననుకో, అప్పుడు ఈ లోకస్థితి అంతా విపరీతంగా మారిపోతుంది. లోకరక్షణ కోసమే నా ఈ భీకర రూపం. నా రూపరహస్యం అర్థమైందిగా అంటాడు దేవదేవుడు. ఇలా ఈ మహాభారత కథనంలో చెప్పబడిన విధంగా మహాదేవుడి రూప నివాస రహస్యాల నిగూఢత మనకు తెలుస్తుంది. శివుడు అయిన విష్ణువు అయినా ఒకే పరమాత్మ యొక్క రెండు భిన్న తత్వాలు, ఇద్దరికి ఏ భేదము లేదు. మానవ సహజ స్వభావాలకు వీరు ప్రతీకలుగా నిలిచారు. శివుని హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటారని వేద ప్రవచనం. భగవంతుడు ఒక్కడే కానీ ఆయన రూపాలు అనేకం అని గ్రహించారు. ఒకరు సౌమ్య గుణానికి, రెండో వారు తేజో గుణానికి ప్రతీకాలు. కానీ రెండు గుణాలు ఒకటి. మరో పురాణ గాథ కూడా విందాం. ఒకనాడు ఏ కారణం లేకుండానే మహాశివుడు చేతులు జోడించి ఎవరికో నమస్కరిస్తున్న సమయం చూసి పార్వతీ అమ్మవారు ఎవరికి అలా నమస్కరిస్తున్నారని అడుగుతుంది. అప్పుడు శివుడు ఆమెతో, దేవి, రామనామము ఒకసారి జపించే వ్యక్తికి నేను మూడుసార్లు నమస్కరిస్తానని చెబుతాడు. తిరిగి గౌరీదేవి, స్వామి మీరు శ్మశానానికి వెళ్తుంటారు అని ఎందుకు, చితాభస్మాన్ని శరీరానికి ఎందుకు పూసుకుంటారు ఎందుకు అని అడుగుతుంది.
బదులుగా శివుడు పార్వతిని తీసుకుని శ్మశానానికి తీసుకుని వెళ్తాడు. అక్కడికి ఒక శవాన్ని అంతిమ సంస్కరణ కోసం తీసుకువచ్చారు. అందరూ రామనామాన్ని ఉచ్చరిస్తూ వస్తూ ఉంటారు. పరమేశ్వరుడు పార్వతితో ఈ శ్మశాన భూమికి అందరూ రామనామ జపం చేస్తూ వస్తారు. ఈ చనిపోయిన వ్యక్తికి ముక్తి కలగాలని వాళ్ళు రామజపం చేస్తూ ఉంటారు. ఆ రూపంలో నాకు ఎంతో ఇష్టమైన రామనామాన్ని వినగలుగుతాను. అది వినేందుకే ఈ రుద్రభూమికి నేను వస్తూ ఉంటాను. ఇందరి నోట రామనామాన్ని జపించేలా చేసిన ఆ శివానికి నేను నమస్కరిస్తాను, గౌరవిస్తాను. కనుకనే అగ్నితో దహించబడ్డ ఆ శరీర చితాభస్మాన్ని నేను నా శరీరానికి రాసుకుంటాను. రామనామాన్ని జపించేలా చేసిన వారంటే నాకు అంత ప్రేమ అంటాడు. విన్నారు కదా, శ్మశానవాసి అయిన శివతత్వము అర్థమైందని భావిస్తూ. ధార్మిక విషయాల పట్ల కేవలం ఆచరణ మాత్రమే ఉండడం కాదు, ఆయా ఆచారాల వెనుక ఉన్న గొప్ప భావనలను కూడా గ్రహించాలి. అంటున్నామని అనుకోవద్దు, కానీ చెప్పకపోతే ఎప్పటికీ గ్రహించరు అని ఆత్రంతో చెబుతున్న సంగతి ఇది. మనలో చాలామందిని ధార్మిక విధులంటూ ఎన్నో క్రతువులు చేస్తూ ఉంటాం, పూజా అధికారం నిర్వహిస్తూ ఉంటాం, అంటే కేవలం తంతు నిర్వహిస్తూ ఉంటాం. వాటి అసలు తత్వం మాత్రం గ్రహించుకోవడం లేదు. ప్రతి చర్య వెనుక, దేవి దేవతల రూపాల వెనుక, వారి వారి గుణాల వెనుక మానవ జాతి మేలు కోరి చెప్పిన అనేక మంచి లక్షణాలు, ఆలోచనలు ఉన్నాయి. ఆ తత్వాన్ని వంట పట్టించుకుంటే మన కార్యకలాపాలు అసలైన ఫలితాన్ని పొందగలం అని ప్రేమపూర్వకంగా మీకోసం సిద్ధం చేసిన వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.